ఈరోజు మన ముందు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితుడు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు వివాహ వ్యవస్థలో చాలామందికి అసలు వివాహం ఎందుకు చేసుకుంటున్నాం అనే తంతు తప్ప దానిలో ఉన్న అర్థాలు పరమార్థాలు తెలియవు. అవన్నీ ఈరోజు మనం ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇంకొకటి, పెళ్లిలో వధువు వరులు ఇద్దరు కూడా చిటికినేలు పట్టుకోమంటారు కదా, దాని వెనకాల ఉన్న అర్థం ఏంటి, ఆంతర్యం ఏంటండి అసలు?
అవునమ్మా. చిటికెన వేలే పట్టుకోమంటారు, మిగతా వేళ్ళు ఎందుకు పెట్టుకోరు అనేది కూడా దీనికి అర్థం ఉంటుంది. చిటికెన వేలు మాత్రం పెట్టుకోవటానికి కారణం ఏంటంటే, మరి మిగతా వేళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా, యాక్చువల్గా ఇవన్నీ చాలా వేళ్ళు ఉన్నాయి, 5 ఏళ్ళు ఉన్నాయి కదా, 5 ఏళ్ళు ఎందుకు పట్టుకోరు, కేవలం ఈ వేలే పెట్టుకోవడానికి కారణం ఏంటి అనేది ఒక అర్థం ఉంది. మనకి జ్యోతిష్యంలో హస్త సాముద్రికం అనేది ఒక భాగం, వేదం కూడా జ్యోతిష్యంలో హస్తసాముద్రికంలో వేదంలో కూడా ఒక భాగం. అయితే మనం వెళ్ళేటప్పుడు ఏదైనా హోమం జరుగుతుంది, లాజా హోమం అని చెప్పాను కదా, హోమం జరిగిన తర్వాత యజ్ఞయాగాది క్రతువులు హోమంలో చేయటమే కాకుండా అరుంధతి చూపించేటప్పుడు కూడా తీసుకుని వెళ్తారు ఇలాగా. అరుంధతి జరిగి అరుంధతి పురోహితుడు చూపించేటప్పుడు ఇద్దరు కూడా చిటికిన వేలు పట్టుకోండి, మీరు ముందుకు రండి అంటారు. అంటే అస్సాముద్రిక ప్రకారంగా ఇది గురువుకు సంబంధించిన వేలు యాక్చువల్గా అయితే. అంటే గురువు ధనకారకుడు, గురువుకు సంబంధించిన వేలు. దీనికి వచ్చేటప్పుడు శనికి సంబంధించిన వేలు మనకి అస్సాముద్రికం ప్రకారం. ఇది వచ్చేటప్పుడు రవికి సంబంధించిన, అంటే సూర్య భగవానుడికి సంబంధించిన వేలు. ఇది వచ్చేటప్పుడు బుధుడు సంబంధించిన వేలు. అంటే బుధుడు వేలే పట్టుకోవడానికి కారణం ఏంటి అంటే, మనకు వేదాల్లో ఒకటి చెప్పారు, నవగ్రహాల్లో బుధారిష్టేత్ సంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోపశాంతే అంటారు. అంటే బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్ పెరగటానికి నవగ్రహాల్లో బుధుడు బాగుండాలని అర్థం. అంటే బుద్ధి కలగాలి, బుధుడు బాగుంటేనే వీళ్ళకి అనుకూలంగా ఉంటారు. ఇద్దరి యొక్క మనసులు కలవటానికి బుద్ధి కూడా ఏకాగ్రతగా ఉండాలి, ఇద్దరి యొక్క బుద్ధులు సమానంగా ఉండాలి. అంటే బుద్ధి అంటే ఏంటంటే పరస్పర అవగాహన ఉండాలని అర్థం. ఆ అవగాహన ఉండటానికి ఏంటంటే పరస్పర అన్యోన్యత భావం ఉండటానికి చిటికెన వేలు మాత్రమే పట్టుకోమంటారు. ఏ వేలుని పట్టుకోమనరు. ఇది గురువు వేలు, ఇక్కడ శని, రవి అంటే రవి వేలు పెట్టుకోమనరుగా. అంటే బుధుడు బుద్ధికారకుడు కాబట్టి ఇద్దరి యొక్క బుద్ధులు, ఇద్దరి యొక్క ప్రవర్తన, క్రమశిక్షణ, డిసిప్లిన్ ఉండాలని ఉద్దేశంతో ఇద్దరు కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఉండాలని బుధుడు సంబంధించిన వేలే పట్టుకోమంటారు. ఇది బుధుడు సంబంధించిన రేఖలు అంటారు. అంటే బుధగ్రహానికి సంబంధించింది కాబట్టి ఇద్దరు కూడా బుద్ధులు మారకుండా, అంటే పెళ్ళైన తర్వాత కొంతమంది యొక్క బుద్ధులు మారిపోతుంటాయి. అంటే డబ్బు వచ్చినప్పుడు మారిపోతుంటుంది, చుట్టాలని బంధువుల్ని ఒక పదవి వచ్చినప్పుడు మారిపోతుంది. అంటే పుట్టినింటి నుంచి మెట్టినింటి వాళ్ళందరినీ కూడా సమానంగా చూడాలి. ఒకవేళ భర్త బాగున్నాడు, భర్త కోటీశ్వరుడు, పుట్టినింటి వాళ్ళు కోటీశ్వరులు కాదు, అయినా తల్లిదండ్రులను అలానే చూడాలి. నీ అన్నదమ్ములు కానీ నీ అక్క చెల్లెల్ని ఇద్దరిని చూడాలి. పెళ్ళైన మగవాడు కూడా భార్యతోనే కాదు తల్లిదండ్రుల్ని ప్రేమించాలి, సమానత్వం ఉండాలి. భార్యకు అంత ప్రయారిటీ ఇస్తున్నావో తల్లిదండ్రులకు కూడా అంత ప్రయారిటీ ఇవ్వాలి, అన్నదమ్ములు కూడా అంతే ప్రయారిటీ ఇవ్వాలి. నీ బుద్ధి మారకూడదు, బుద్ధి చాంచల్యం ఉండకూడదు అనే ఉద్దేశంతో బుధుడికి సంబంధించిన వేలు మాత్రమే పట్టుకుంటారు.